ఇది చూడు, నువ్వు గటు చూడకు.
రేపటి నుండి పనికి రాకుండా ఇవాళనే చెప్పిన కదా, రేపటి నుండి రాకుండా ఇంకా జైలుకు పోతారు అవసరం.
దా, ఇది తీసుకుందాం దా.
ఎస్ఐ గారికి నేను చెప్పిన, సార్ ఇది సుబేదార్ ఎస్ఐ పని సార్కు నేను ఈ విషయం మొత్తం చెప్పిన.
ఏం పేరు ఆయన పేరు?
సిఐ రంజిత్ కుమార్ సార్ను ఇక్కడికి తీసుకొచ్చి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన. అప్పుడు ఎస్ఐ ఏమన్నాడంటే, కొర్నెల్ నీకు మోసం చేసింది క్లియర్ కట్గా అర్థమైంది, నువ్వు పోయి రామ్మూర్తిని ఇబ్బంది పెడితేనే రామ్మూర్తి రవీందర్ను నీకు పేపర్ రాసిన రవీందర్ను ఇబ్బంది పెడతాడు, ఎందుకంటే నువ్వు రాసిచ్చిన పేపర్ రామ్మూర్తి దగ్గర ఉన్నది ఎవిడెన్స్, నేను ఈ ప్లాట్కు సంబంధం లేదని నువ్వు రాసిచ్చింది, నీవు రాసిచ్చిందేమో రవీందర్ గారు నీకు మోసం చేసి దగ్గర పెట్టుకున్నాడు, నువ్వు పోయి ఇబ్బంది చేస్తేనే అది అవుతుంది అని అంటే, నువ్వు అక్కడ ఇబ్బంది పెట్టమంటే నేను తాళం తీసుకొచ్చి తాళం వేయడం జరిగింది. తాళం వేస్తే రామ్మూర్తి మళ్ళా అతనికి ఫోన్ చేసిండ్రట. ఎస్ఐకి ఫోన్ చేస్తే
ఎస్ఐకి ఫోన్ చేసిండు.
పాని సార్కు ఫోన్ చేసిండు. ఇక్కడ పాని సార్ ఫోన్ చేసి, నిన్ను ఎస్ఐ ఎట్లా తిడతాడో చూడు, నీ ముందే స్పీకర్ ఆన్ చేస్తాను, నా ముందే ఎస్ఐకి ఫోన్ చేయకముందే ఈ మాట అన్నాడు. మాట అని ఇట్లా కొర్నెలు వచ్చి నన్ను పని జరగకుండా పని వాళ్ళు వెళ్ళగొడతాడని ఈ రామ్మూర్తి మాట్లాడుతాడు. ఆ మాదిగ లంజ కొడుకు మంద కొర్నెలు గానికి చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చిండు నీ దగ్గరికి అని నన్ను తిట్టడం అయింది. ఇక్కడ ఉన్నోళ్ళు ఐదారుగురు వేరే మనుషులు కూడా విన్నారు. వాళ్ళు చెప్పు అన్న, నువ్వు ఏదన్నా ఉండే అంటే మేము చెప్పేదాన్ని కూడా ఎక్కడికంటే అక్కడికి వస్తామని కూడా అన్నారు. వాళ్ళకు నాకు సంబంధం లేదు ఉన్నోళ్ళ గురించి కూడా ఇక్కడ ఫ్యాక్ట్గా అనుకోకుండా ఉన్నారు. ఇది ముచ్చట.
ఓకే.